తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
భారీ వర్షాలకు ముంబై మునిగిపోయింది. నదులుగా కనిపిస్తున్నాయి అక్కడి రోడ్లన్నీ కూడా. నగరంలో 17.7 సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. 5గురు గల్లంతయ్యారు. 200 మంది వరదల్లో చిక్కుకున్న పరిస్థితి. స్కూల్స్, కాలేజీలకు సెలవులు ప్రకటించింది గవర్నమెంట్. విమానాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. అత్యవసరమైతే తప్ప బయటకు రండి, లేదంటే రోడ్ల మీదకి ఎవరూ రావద్దు అంటూ హెచ్చరిక కూడా జారీ చేసింది. అల్లకల్లోలంగా అరేబియా సముద్రం కనిపిస్తోంది. ముంబై వర్షాలకు మునిగిపోయింది. కొన్ని రోజులుగా ఎడతెరపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు ముంబై నగరం పూర్తిగా ముంచెత్తినటువంటి పరిస్థితి ఉంది. నగరంలో వీధులు, రోడ్లు అన్నీ కూడా నదులను తలపిస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో వరద నీరు ఇళ్లలోకి చేరుకుంది. ముంబైతో పాటు మహారాష్ట్రలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ కుంభవృష్టి వల్ల నాందేడ్ జిల్లా ముఖేష్ తాలూకాలో 5గురు గల్లంతయ్యారు. సుమారు 200 మంది ఈ వరదల్లో చిక్కున్నారు. వాళ్ళని రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్స్ సాగుతున్నాయి. ముంబై నగరంలో సోమవారం ఒక్కరోజే 17.7 సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. విజువల్స్లో ఒక్కసారి మీరు చూడొచ్చు, ముంబైలో ఉన్నటువంటి ప్రధాన రోడ్లన్నీ కూడా, ప్రధాన కూడళ్లు ఏ విధంగా చెరువులను తలపిస్తున్నాయో చూస్తున్నాం. స్కూల్ పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తున్నాం. స్కూల్ బస్సులు అయితే మధ్యలో ఆగిపోయిన పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు కావచ్చు, స్థానికులు, అధికారులు అందరూ కూడా అక్కడ ఆ సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమైనటువంటి దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. పిల్లలందరూ కూడా నడుములో నీళ్లు వచ్చేసాయి. ఇంకా ఎల్కేజీ పిల్లలు అయితే పూర్తిగా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. అంత ఎక్కువగా నీళ్లు వచ్చేసాయి. పూర్తిగా రోడ్లన్నీ కూడా చెరువుల్ని తలపిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ మీరు రైల్వే ట్రాక్ చూస్తూ ఉన్నారు. ఈ రైల్వే ట్రాక్ అసలు ఎక్కడైనా కనిపిస్తుందా? రైలు పట్టాలు ఎక్కడైనా కనిపిస్తున్నాయా? ప్రధాన స్టేషన్స్లో పూర్తిగా మునిగిపోయి ట్రాక్లన్నీ కూడా కనిపిస్తున్నాయి. అసలు చెరువులో ట్రైన్ వస్తుందా, నదిలో నుంచి ఒక ట్రైన్ వస్తుందా అన్నట్టుగా అక్కడ దృశ్యం మనకి కనిపిస్తుంది. ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని ట్రైన్స్ అయితే ఆపేసిన పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఒక ఎంఎంటీఎస్ ట్రైను ఏ విధంగా ఆ వాటర్లోనే, ఆ నదిలోనే రైలు ప్రయాణిస్తుంది అన్నట్టుగా ఏ విధంగా ముందుకు పోతుందో మనం చూస్తున్నాం. చాలా ప్రాంతాల్లో ముంబై నగరం మొత్తం కూడా ప్రస్తుతం ఇదే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, లోతట్టు ప్రాంతాలు ఏ విధంగా మునిగిపోతున్నాయో, ముంబైలో పూర్తిగా ఆ బైక్లు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో చూస్తున్నారు. లోతట్టు ప్రాంతాలు ముంబైలో చాలా కాలనీస్లో ఇదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. వెహికల్స్ అన్నీ కూడా తమ వెహికల్స్ని పట్టుకోవడం కూడా వాళ్ళకి చాలా కష్టమైపోతుంది. కొట్టుకుపోతున్నటువంటి బైకుల్ని పట్టుకోవడానికి శ్రమిస్తున్నారు వాళ్ళు. ఎక్కడా కూడా ఆగట్లేదు. చాలా వేగంగా, బలంగా వరద ప్రవాహం కొనసాగుతుంది. ముంబైలో చాలా కాలనీల్లో ప్రస్తుతం ఇదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. చెరువులు నదులను కల్పిస్తున్నాయి. అక్కడ కాలనీలన్నీ కూడా వరదకి ఎట్లా కొట్టుకుపోతున్నాయి మనం చూస్తున్నాం.
అక్కడ మన విజువల్స్లో ఈ విజువల్ మీరు ఒక్కసారి చూడండి. మొత్తం చెరువు లోపల అక్కడ అపార్ట్మెంట్లు, షాపింగ్లు, షాప్స్ కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం కూడా మునిగిపోయినాయి. మొత్తం ఇళ్లలోకి వాటర్ వచ్చేసినాయి, షాపుల్లోకి వాటర్ వచ్చేసినాయి. చాలా దారుణంగా ముంబై వాసులు వాళ్ళ జీవనం మారిపోయిన పరిస్థితి ఉంది. గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. రోడ్ల మీదకి రాలేని పరిస్థితి కనిపిస్తుంది. వాగులు, వంకలు అన్ని ఉప్పొంగి ప్రవహించి ఒక్కసారిగా ముంబై నగరాన్ని ముంచెత్తిన పరిస్థితి ఉంది. మొత్తం ముంబై ఆగిపోయింది. ముంబైలో ప్రజలందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ స్ట్రక్ అయిపోయారు. స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు ప్రకటించారు. దృశ్యాలు మీరు చూస్తూ ఉన్నారు. మొత్తం అపార్ట్మెంట్లకు వాటర్ వెళ్ళిపోతుంది. ఈ విజువల్ చూడండి. తమ కాలనీలో రోజు వెళ్ళేటువంటి కాలనీ మొత్తం చెరువుని తలపిస్తే ఒక నది మాదిరిగా కనిపిస్తే, నేను ఒక పడవ వేసుకుని వెళ్తున్నాను చూడండి ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో. దయచేసి అధికార యంత్రాంగం మా కాలనీ వాసులందరికీ పడవలను ప్రొవైడ్ చేయండి. మేము ఏదైనా షాపులకు పోవాలన్నా బయటకు పోవాలన్నా మాకు ఒక పడవిస్తే ఆ పడవలో కూడా మేము పోతాము చూడండి అని చెప్పి చాలా స్పష్టంగా అతను ఒక సిగ్నల్ పంపిస్తా ఉన్నాడు అధికార యంత్రాంగానికి. నేను పడవలో పోతున్నా, రోజు నడుచుకుంటూ పోతాను, కానీ నాకు ఇప్పుడు పడవ అవసరమైందని చెప్పి చూపిస్తా ఉన్నాడు అధికారులకు. మా కాలనీ వాసులు అందరికీ కూడా ఇలాంటి సదుపాయాలు కల్పించండి, పడవలు ప్రొవైడ్ చేయండి. భారీ వర్షాలు పడ్డప్పుడు పడవలు గుండానే మేము ఆఫీసులకు పోతాం, షాపులకు పోతాం, మా నిత్యావసరాలు కొనుక్కోవడానికి షాపులకు పోతాం, అట్లాంటివి మాకు ఏమైనా ప్రొవైడ్ చేయండి, పడవలు ఇవ్వండి అని చెప్పి అధికారులకు చెప్తూ చాలా వ్యంగ్యంగా ఆయన ఈ దృశ్యాన్ని చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఒక్క కాలనీయే కాదండి, ముంబైలో చాలా కాలనీలన్నీ కూడా ఇదే విధంగా మునిగిపోయిన పరిస్థితి ఉంది. ముంబైలో ప్రధాన రోడ్లన్నీ కూడా మునిగిపోయాయి, షాపుల్లోకి వాటర్ వచ్చేసాయి, స్కూళ్ళకు కూడా సెలవు ప్రకటించారు. ఎందుకంటే నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి 8 గంటల వ్యవధిలో 177 మిల్లీమీటర్ల వర్షపాతం కేవలం 8 గంటల్లోనే కురిసిందంటే పరిస్థితి ఎంత భయానకంగా ఉందో అర్థమవుతుంది. మరొక 2 రోజుల పాటు అతి భారీ వర్షాలు మహారాష్ట్ర వ్యాప్తంగా కురవబోతున్నాయి. పాలఘర్ జిల్లాలో కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఠానే జిల్లాలో కావచ్చు, ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండండి, ఎవరు కూడా బయటికి రావద్దు, అత్యవసరమైతే ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే బయటికి రండి అని చెప్పి అక్కడ అధికార యంత్రాంగం ప్రజలకు అవగాహన కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ఎవరు కూడా బయటికి రాకుండా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాన్ని చెప్తున్నారు. లోతట్టు ప్రాంతాలు ఏవైతే పూర్తిగా మునిగిపోయినాయో వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న పరిస్థితి ఉంది. మీరు ప్రస్తుతం చూస్తున్న విజువల్స్ ముంబైలో ఈ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్, అక్కడ ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో చాలా స్పష్టంగా ఈ విజువల్స్ను చూస్తుంటే మీకు అర్థమవుతుంది.
प्लेटफॉर्म क्रमांक 1 पर आने वाली गाड़ी 9:41 की बेलापुर।